కర్నూలు జిల్లా అదోని పట్టణంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు స్వగృహం నందు సీఎం రిలీఫ్ ఫండ్ పేద ప్రజలకు 46 చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. అలాగే అదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో పేద ప్రజలకు ఎంత డబ్బు కట్టినా అంత రసీద్ బిల్స్ ఇవ్వాలని, పేద ప్రజలకు ఎంతో మేలు చేసేవారు అవుతారని, లేని ఎడల దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాల్సి ఉంటుందని తెలిపారు. దేవుళ్ళు భావించే డాక్టర్లను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళకి సహాయం చేసిన వారు అవుతారని, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి అప్పులు చేసి ప్రాణాపాయ స్థితిలో ప్రాణాలు కాపాడడానికి చాలా కష్టపడి ఆసుపత్రికి డబ్బులు కడతారని, అందుకు మీరు బిల్లు రసీదు ఇస్తే మేము సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి కొంతవరకు సహాయం చేసిన వారం అవుతామని రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మంచి కార్యక్రమం చేశారని, పార్టీకి ఎలాంటి సంబంధం లేకుండా ఎవరైనా సరే హాస్పిటల్ బిల్స్ ఇస్తే మేము సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి సహాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 46 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. 46 మందికి గాను 15,14,167 రూపాయల చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నా ద్వారా 156 మంది బెనిఫిషియర్స్ కి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేయడం జరిగింది. దాదాపుగా 326 మంది అప్లికేషన్లు సీఎంఓ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. 156 మందికి చెక్కులు ఇప్పటి వరకు ఇచ్చాం. ఇంకా 170 మంది చెక్కులు మరి తొందరలోనే బెనిఫిషియర్స్ కి ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తా. అదేవిధంగా నియోజకవర్గంలో ఎవరైనా కానీ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ స్కీమ్కి అందరూ అర్హులే. ఎవరైనా కానీ మీరు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూయించుకున్న వాళ్ళు దయచేసి మీరు ఆ బిల్స్ నాకు తెచ్చిస్తే నాకు కానీ మరి ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకుపోయినా ఆయన నేను ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ప్రజలకు తెచ్చిచ్చేదానికి పనిచేస్తాం. అదేవిధంగా ఆదోనిలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రి డాక్టర్లందరికీ నాకు వచ్చిన కంప్లైంట్ల మేరకు దయచేసి గౌరవనీయులైన డాక్టర్లందరూ కూడా పేద ప్రజలకు తమరు ట్రీట్మెంట్ చేసినప్పుడు ఎంత డబ్బు కట్టింటారో అంత డబ్బు కూడా మీరు రసీదులు ఇస్తే వాళ్ళకి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి అధిక మొత్తంలో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు చాలా మంది మీడియా సోదరులైతేనేమి, ప్రజలైతేనేమి, చాలా మంది మన ఆదోనిలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో మరి ఎవరైతే పేషెంట్లు కట్టిన డబ్బుకి రసీదులు ఇవ్వడం లేదు అని చాలా మంది చెప్తున్నారు. మరి గౌరవ విజ్ఞప్తి చేస్తున్నాం. పేషెంట్ ఎంత డబ్బు కట్టినాడంటే అంత డబ్బుకు మీరు బిల్లులు ఇవ్వండి. ఇన్ని రోజులు ఇవ్వకుండా ఉంటే ఇక మీదట అటువంటిది చేయొద్దండి. మీరు మార్చుకుంటారని నేను ఆశిస్తున్నా. మీరు మార్చుకోకపోతే, ఆ విధానం మార్చుకోకపోతే ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిన, మీరు మార్చుకుంటారని నేను ఆశిస్తున్నా. మీరు మార్చుకోకపోతే, ఆ విధానం మార్చుకోకపోతే ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీ పైన మాకు వేరంటి ద్వేషం కానీ ఇంకోటి కానీ లేదు. కానీ పేదవాళ్ళకి సహాయం చేసే దాంట్లో మీరు కట్టిన డబ్బుకు రసీదు దయచేసి ఇవ్వవలసిందిగా నేను మా ఎన్డీఏ కూటమి తరఫున, ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి గౌరవనీయులైన డాక్టర్లందరూ కూడా ఈ ఇన్ని రోజులు ఏదైనా చేసి ఉంటే దాన్ని విరమించుకోండి. ఇక మీదట పేషెంట్ ఎంత డబ్బు కట్టి ఉంటే, ఏ ట్రీట్మెంట్ ఎంత కట్టి ఉంటే అంతకు మీరు రసీదు ఇవ్వండి. మీ విధానం మార్చుకోండి. దయచేసి ఎన్డీఏ కూటమి తరఫున ఆదోనిలో ఉన్న నర్సింగ్ హోమ్ డాక్టర్లకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. దీన్ని అన్యగా భావించద్దండి. మీ పైన మాకేమి, అందరిపైన సదాభిప్రాయం ఉంది. కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారనేది మీడియా ద్వారా నాకు తెలిసింది, ప్రజలు కూడా తెలియజేశారు. కాబట్టి మీరు మార్చుకుంటారని నేను ఆశిస్తున్నా. ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఎంతమంది రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా ఆదోని పట్టణ కమిటీని మరి.